హాయ్ అండి, ఈరోజు వాము రైస్ చేస్తున్నాను. 4 స్పూన్లు వాము, ఒక 5 పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకోవాలండి.
రైస్ ముందుగా ఉడికించుకోవాలి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి.
వాము రైస్కి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి.
వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలండి. ఎండుమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత వాము వేసుకోవాలి. కొద్దిగా పసుపు, స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి.
వాము త్వరగా మాడిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయకూడదు.
ఇప్పుడు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి.
ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వాము రైస్ రెడీ అయిందండి.